ఉపాధ్యాయుడిగా, శాస్త్రవేత్తగా, ప్రొడక్షన్ ఇంజనీర్గా ఇలా వివిధ హోదాలలో పనిచేసిన రామకృష్ణారావు గారు 2018లో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టారు. బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ నుంచి కెమికల్ ఇంజనీరింగ్లో PhD డిగ్రీని పొందిన ఆయన 2015లో పదవీ విరమణ చేశారు. అంతకుముందు 2014లో పెద్దప్రేగు క్యాన్సర్ కారణంగా అనారోగ్యానికి గురయ్యారు. అనంతరం ఒక సంవత్సరం పాటు పతంజలి అష్టాంగ యోగాను అభ్యసించారు. ఆ తరువాత 2018 నుంచి ధ్యానాన్ని కొనసాగించారు. ధ్యానంలోకి వచ్చిన తరువాత పూర్తి స్వస్థత పొంది ధ్యానం ఇచ్చిన అద్భుతమైన అనుభవాలను అందరికీ అందించాలన్న ఉద్దేశంతో యానాంలో 21x21 కొలతలతో పిరమిడ్ నిర్మించారు. ఈ పిరమిడ్లో కిచెన్, కొద్దిమంది సభ్యులకు వసతితో పాటు లైబ్రరీ లాంటి సౌకర్యాలను కల్పించారు. ప్రతి పౌర్ణమి రోజున ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు సీనియర్ పిరమిడ్ మాస్టర్లతో ధ్యాన తరగతులు నిర్వహిస్తున్నారు. ధ్యానం చేసేవారికి అనుగుణంగా పిరమిడ్ను 24 గంటలు తెరిచే ఉంచుతున్నారు. 84 సంవత్సరాల వయస్సులో ఉండి కూడా PSSM కార్యకలాపాల్లో విస్తృతంగా పాల్గొంటూ ధ్యాన ప్రచారం చేయడంతో పాటు PMC అభివృద్ధికి ఇతోధికంగా తన సేవలు అందిస్తున్నారు. శ్రీ రామకృష్ణారావు గారి సేవలు శ్లాఘనీయం. PSSM మూమెంట్లో నిస్వార్థంగా తనదైన పాత్ర పోషిస్తున్న అన్యం రామకృష్ణారావు గారిని ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యానాం జిల్లా PMC ఇన్ఛార్జిగా the PMC trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ అన్యం రామకృష్ణారావు గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.